అందరికీ నమస్తే అండి. ఇక్కడ నిర్జల ఏకాదశి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తా చూడండి. నేనైతే ఇక్కడ ఒక పీఠం అయితే వేసుకొని ఒక క్లాత్ అయితే వేసుకుని 3 గుప్పిళ్ళు బియ్యం అని వేసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి. మీకు పూజ గదిలో కుదిరితే మీరు పూజ గదిలో చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇక్కడ పూజ గదిలో కుదరదు అనేది నేను ఇలా పీఠం అయితే వేసుకొని సపరేట్గా చేసుకుంటాను ఏ పూజ అయినా కూడా. ఎందుకంటే నా పూజ గది కొంచెం చిన్నగా ఉంటుంది, అందుకని నాకు కుదరదు. ఇక్కడ తర్వాత నేను స్వామివారి ఫోటో, స్వామి అమ్మవారు ఉన్న ఫోటో అయితే నేను ఇక్కడ పెట్టుకొని ఇక్కడ లిల్లీ పూల మాల అయితే నేను వేసుకున్నానండి. ఈ లిల్లీ పూల మాల అనేది చాలా బాగుంటుందండి. నేను ఈ తాప అల్లేటప్పుడు వీడియో తీస్తా పెడతా చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి స్వామివారికి అంటే ఏ పూజ చేసుకున్నా వేసుకోండి, చాలా మంచిది. మన చేతులారా ఇలా మాల కట్టుకొని వేసుకుంటే అదొక తృప్తి కూడా, మాల కట్టుకొని వేసుకోవడం స్వామివారికి. నేనైతే ఇలా వేసుకున్న తర్వాత తులసి దళాలు కూడా అయితే నేను మాల అయితే వేసుకున్నాను. స్వామివారికి ఇష్టం కదా తులసి దళాలు మాల అంటే. ఇక్కడ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ గులాబీ పూలతో అయితే ఈ విధంగా స్వామివారికి అలంకరించుకున్నానండి. స్వామివారికి అలంకరించుకున్న తర్వాత నేను ఇక్కడ ఆ పక్క ఈ పక్క నా దగ్గర అమ్మవారి ఇట్లా అష్టలక్ష్మి అమ్మవారి ఉంటే ఆ పైన ఇక్కడ పసుపు కుంకుమ అనేది పెట్టుకున్న పూజలో. తర్వాత నా దగ్గర చెంకు చక్రాలు అంటే 3 చెంకు చక్రాల దీపం అయితే ఉంది నా దగ్గర స్వామివారిది. అలానే స్వామి అమ్మవారు ఉండే దీపం కూడా ఉంటే నేను ఇక్కడ పూజలు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ ప్రమిదలకు. తర్వాత ఇక్కడ పూజలు ఉంటుంది కదా, నువ్వుల నూనె కానీ లేకపోతే మన దగ్గర నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకున్నా చాలా మంచిది. నా దగ్గర ఆవు నెయ్యి అయితే ప్రస్తుతానికి లేదని ఇక్కడ నేను ఈ విధంగా అయితే నువ్వుల నూనెతో అయితే దీపారాధన అనేది చేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ ఒత్తులు అయితే నేను ఈ విధంగా 7 ఒత్తులు తీసుకొని ఒక్కొక్క ఒత్తి కింద చేసుకొని నేను వెలిగించుకున్నానండి. 7 శంఖ అంటే చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి. నేను ఆ విధంగా 7 ఒత్తులు తీసుకొని ఒక ఒత్తి కింద చేసుకొని ఇలా దీపం అయితే ముట్టించుకున్నా. డైరెక్ట్ అగ్గిపుల్లతో అయితే మనం ముట్టించుకోకూడదు, ఏకహారతి కానీ లేకుంటే అగరబత్తులతో కానీ ఇలా అయితే ముట్టించుకోవాలి. ఇలా ముట్టించుకున్న తర్వాత నేను స్వామివారికి ఇలా అగరబత్తులు చూపించి నేను పక్కన అయితే పెట్టుకున్నాం. తర్వాత నా దగ్గర ఒక ప్లేట్ ఉంటే ప్లేట్ మీద స్వామివారి విగ్రహం ఉంది. స్వామివారికి అయితే అభిషేకం అయితే నేను ఇక్కడ చేసుకుంటున్నా. ఈరోజు అభిషేకం చేసుకుంటే స్వామివారికి చాలా మంచిది. ఏకాదశి రోజు అభిషేకం చేసుకుంటున్నా. ఇక్కడ అభిషేకం అంటే ఏం లేదండి, ప్రత్యేకంగా మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ మనమైనా బయట ఎంత చిన్న చిన్నవే కదండి, ఒక పాల ప్యాకెట్ అట్లా చిన్న పాల ప్యాకెట్, ఆవు పాలు అలా ఆవు పెరుగు ప్యాకెట్ అవి తెచ్చుకుని అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఆవు పాలు, ఆవు పెరుగు, అలానే పంచదార, నెయ్యి, తేనె ఇలా 5 రకాలతో అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. మీకు కుదిరితే పండ్లు కూడా వేసుకోవచ్చు, బనానా కానీ ఫ్రూట్స్ కానీ, లేకుంటే పళ్ళ రసాలు కూడా వేసుకొని అభిషేకం అయితే చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా అయితే అభిషేకం అన్నీ వేసుకొని ఫస్ట్ వాటర్తో నేను అభిషేకం చేసుకున్న తర్వాత నేను అన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ అభిషేకం అయితే చేసుకున్నానండి. అభిషేకం చేసుకున్న తర్వాత నేను తీసి క్లీన్ చేసుకున్న స్వామివారిని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని అలంకరించుకున్న. ఒక ప్లేట్ పెట్టుకొని స్వామివారి విగ్రహం కూడా పెట్టుకొని తర్వాత నా దగ్గర స్వామివారి పాదాలు ఉన్నాయి. ఆ పాదాలు వెంకటేశ్వర స్వామి పాదాలు నేను రీసెంట్గానే తెప్పించుకున్నా. ఆల్రెడీ 2-3 పూజలలో కూడా నేను పెట్టుకున్న స్వామివారి పాదాలు చాలా బాగున్నాయి. ఈ పాదాలు పెట్టుకున్న తర్వాత నేను ఇలా స్వామివారికి గోవిందనామాలు అవన్నీ చదువుకుంటూ నేను ఇక్కడ ఒక్కొక్క పువ్వు అయితే స్వామివారి దగ్గర ఇలా అయితే పెట్టుకుంటున్నా. తర్వాత నా దగ్గర కొన్ని విడిగా తులసి ఆకులు కూడా ఉంటే స్వామివారికి ఇట్లా తులసి ఆకులతోటి అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఇక్కడైతే నేను ఒక్కొక్క పువ్వు లాగైతే నేను ఇక్కడ పెట్టుకుంటూ చేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ మెయిన్గా నేనైతే ఈ పూజలు అయితే పిండి దీపాలు అయితే పెట్టుకున్నా నేను. నాకు చాలా ఇష్టము వెంకటేశ్వర స్వామి ఏ పూజ చేసినా కూడా నేను కంపల్సరీ అయితే పిండి దీపాలు అనేది దానికి ఇంపార్టెంట్ ఇస్తాను. ఎందుకంటే నేను ఒక్కటైతే నేను పెట్టను, ఎప్పుడు పూజ చేసినా నేను 7 అనేది పెడతా. ఆయనకు 7 శంఖ అనేది ఇష్టం కదా, నేను 7 పిండి దీపాలు చేసుకొని ఇలా అయితే పూజలు పెట్టుకుంటున్నా. చాలా నిండుగా కూడా ఉంటుంది ఆ పిండి దీపాల వల్లే స్వాగం అంటే పూజలో కాంతిగా కొంచెం ఏదో పండగ వాతావరణం లాగా అనిపిస్తుంది నాకైతే. అందుకే నేను ప్రతిసారి నేను 7 పెట్టుకుంటా. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్న 7 శనివారాల వ్రతము నేను వారం వారం అట్లా ఒక్కొక్కటి ఏం పెట్టను, 7 అనేది కంపల్సరీగా ఇట్లా పెట్టుకుంటా. నాకు నిండుగా ఉంటే నా పూజ చేసుకున్నంత తృప్తిగా ఉంటుంది. నేనైతే ఇక్కడ పిండి దీపాలకు గంధము కుంకుమ బొట్లు అనేది ఇక్కడ నామాల్లాగా అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నా. తర్వాత నేను ఇక్కడ నా దగ్గర చిన్న చిన్న బౌల్స్ ఉంటే 7 బౌల్స్ తీసుకొని ఇక్కడ స్వామివారికి అదే చెప్పే కదా పిండి దీపాలు అనేది ఒక్కొక్కటి అయితే నేను ఈ విధంగా అయితే పెట్టుకుంటూ వస్తున్నా. చూడండి ఎంత బాగుందో, నిండుగా ఉంది అలా స్వామివారికి పెడుతుంటే. తర్వాత నేను ఇక్కడ ఆయిల్ అనేది ప్రమిదలో ఫస్ట్ ఆయిలే పోసుకున్నా. ఆయిల్ పోసుకున్న తర్వాత ఒత్తులు తీసుకున్నా నేను. 2 ఒత్తుల కింద ఒక ఒత్తి తీసుకొని ఒత్తులన్నీ అయితే ఇక్కడ వేసుకున్న. నూనె పోసుకున్న తర్వాత మళ్ళీ ఒత్తులు తీసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత నేను అగరబత్తితోటి స్వామివారికి దీపం అనేది ఈ విధంగా అయితే నేను వెలిగించుకుంటూ స్వామివారికి వచ్చాను. చాలా నిండుగా అనిపించింది నాకైతే. ఇలా దీపాలన్నీ ఇలా వెలుగుతుంటే స్వామివారికి చాలా కాంతిగా అనిపించింది నాకైతే. మీకు ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. నాకైతే చాలా బాగుంది ఇలా చేసుకొని ఇలా స్వామివారికి నిండుగా ఉండేది. కంపల్సరీ అయితే మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో అసలు. తర్వాత నా దగ్గర తులసి ఆకులు ఉన్నాయన్నా కదా, తులసి ఆకులతో కూడా నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నాకు చాలా నిండుగా అనిపించింది. మీకు ఎలా ఉందనేది కంపల్సరీ అయితే కామెంట్ చేయండి.
ఇలా చేసుకున్న తర్వాత నేను నా దగ్గర కొన్ని లిల్లీ పూలు విడిగా ఉన్నాయి. లిల్లీ పూలు కూడా అయితే నేను ఈ విధంగా అయితే స్వామివారికి అయితే నేను చదువుకుంటున్నా. కొన్ని అక్షింతలు అవన్నీ తీసుకుంటూ ఇలా చదువుకుంటూ అయితే నేను ఇక్కడ పెట్టుకున్నా. నేను ప్రసాదం కింద అయితే నేను స్వామివారికి వడపప్పు పానకం కూడా పెట్టుకున్నా. తర్వాత పండ్లు ఉంటే పండ్లు కూడా పెట్టుకొని తర్వాత నైవేద్యం అయితే నేను పెట్టుకొని కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాం. తర్వాత నేను హారతి అయితే ఇచ్చాను స్వామివారికి. హారతి ఇచ్చి నా దగ్గర ఇంకొకటి కూడా మామూలుగా ముత్యాలది హారతి ఉంటుంది, అది కూడా అయితే హారతి ఈ విధంగా అయితే స్వామివారికి ఇచ్చి తర్వాత ధూపం కూడా వేసాను. ధూపం కూడా వేసుకున్న తర్వాత స్వామివారికి మామూలుగా నేను నమస్కారం చేసుకున్నా, అయిపోయింది. అంతా ఈరోజు ఉపవాసం కూడా ఉంటే చాలా మంచిదండి. కంపల్సరీ అయితే ఉపవాసం ఉండండి. నేనైతే ఉపవాసం ఉన్నా, చాలా మంచిది. పూజ అయిపోయిన తర్వాత గుడికి కూడా వెళ్తే చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే సాయంకాలం అయినా వెళ్ళండి, చాలా మంచిది. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి, అలానే కామెంట్ కూడా చేయండి. నాకైతే చాలా మంచిగా చేసుకున్నాను, చాలా బాగా చేసుకున్నానని నేను అనుకుంటున్నా. చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది అనుకుంటున్నా ఈ వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చూడండి స్వామివారు ఎంత బాగున్నారో అసలు. నాకు చాలా బాగా నచ్చింది ఇలా చేసుకోవడము. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నేను ఈ పూజ చేసుకున్న తర్వాత నాకు ఈరోజు మంగళవారం కదండి, నాకు మూడో వారము ఐశ్వర్య దీపము. అది కూడా ఈ పూజ అయిపోయిన తర్వాత ఆ పూజ కూడా చేసుకోవాలి. ఆ పూజ కూడా చేసుకున్న తర్వాత మళ్ళీ హనుమాన్ పూజ కూడా నాది 8వ వారము, 42 వారాలు అయితే నేను చేసుకుంటున్నా. ఆ పూజ కూడా చేసుకోవాలి నేను ఈరోజు. ఇక్కడ నేను 3 పూజలు అయితే ఈరోజు చేశాను. ఆ వీడియోలు కూడా నేను పెడతా చూడండి. మీకు కంపల్సరీ అయితే ఆ పూజ కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ అయితే ఆ వీడియోలకు కూడా లైక్ చేయండి. ఆ వీడియోలు కూడా నేను పోస్ట్ చేస్తా, ఎలా ఉంది ఏంటనేది చూడండి. ఐశ్వర్య దీపం కూడా కంపల్సరీ అయితే ప్రతి ఒక్కరైతే ప్రతి ఒక్క వారమైనా పెట్టుకోండి, చాలా మంచిగా ఉంటుంది. మంచి రిజల్ట్ కూడా అనేది తెలుస్తుంది మనకి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఏంటి అన్నది. ఆంజనేయ స్వామి పూజ కూడా నాది ఇది 8వ వారము, చాలా మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరైతే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. మీకైతే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియో తర్వాత నేను అవి కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. మీకు ఒకవేళ నా వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతిసారి అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలానే మీకు మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుంటా. ఇదండి ఈరోజు.